Hi all, welcome to my YouTube channel. So మనం ఇప్పుడు ఈ వీడియోలో అసలు మీ పర్సన్ ఫీలింగ్స్ మీ మీద ఎలా ఉన్నాయి అండ్ థర్డ్ పార్టీ మీద ఎలా ఉన్నాయి అనేది అయితే చూద్దాము. యాక్చువల్లీ ఇక్కడ థర్డ్ పార్టీ అని అంటే ఓన్లీ రొమాంటిక్ రిలేషనే కాదు, మీ పర్సన్ కెరీర్ అయినా అయ్యి ఉండొచ్చు, లేదనుకుంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అన్నా అయ్యి ఉండొచ్చు, లేదనుకుంటే ఫ్రెండ్ సర్కిల్ అన్నా అయ్యి ఉండొచ్చు. ఇంకా కొంతమందికి ఆ పర్సన్ ఈగో కానీ యాటిట్యూడ్ కానీ, అంటే ఆ పర్సన్ బిహేవియర్ యాటిట్యూడ్ ఇవన్నీ కూడా అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. నేను వీడియోలో చెప్తాను మీకు మీ లైఫ్లో థర్డ్ పార్టీ ఏ అవ్వడానికి అయితే ఛాన్సెస్ ఉన్నాయి అని చెప్పేసి. సో ఈ వీడియోలో మీకు మె రెజనేట్ అయ్యే మెసేజెస్ మాత్రమే తీసుకోండి, రెజనేట్ అవ్వని మెసేజెస్ వేరే వాళ్ళకని చెప్పేసి వదిలేసేయండి. ఎందుకు అని అంటే థర్డ్ పార్టీ లేదు అని చెప్పేసి పక్కాగా తెలిసిన వాళ్ళు అయితే మాత్రం ఈ వీడియో చూసి మీ లైఫ్లో థర్డ్ పార్టీ ఉందేమో అని చెప్పేసి మీ పర్సన్ తోటి గొడవలు పెట్టుకోవడం ఇలాంటివన్నీ అయితే చెయ్యకండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీ రిలేషన్లో థర్డ్ పార్టీ ఒక రొమాంటిక్ రిలేషనే అవ్వాల్సిన అవసరం లేదు, ఎవరైనా అవ్వచ్చు. సో నేను ఈ వీడియోలో వచ్చే కార్డ్స్ బేస్ చేసుకొని మీ పర్సన్లో థర్డ్ పార్టీ ఎవరు అవ్వడానికి ఛాన్సెస్ ఉంది, ఏవి అవ్వడానికి ఛాన్సెస్ ఉంది అనేది అయితే చెప్తాను. మీకు రెజనేట్ అయ్యే మెసేజెస్ మాత్రమే తీసుకోండి. ఓకే, సో వీడియో ఇది కలెక్టివ్ వీడియో, అందరికీ అన్ని మెసేజెస్ రెజనేట్ అవ్వవు, కొందరికి కొన్ని అవ్వచ్చు, కొందరికి కంప్లీట్ రీడియో వీడియో అంతా రెజనేట్ అవ్వచ్చు. సో మీకు రెజనేట్ అయిన మెసేజెస్ మాత్రమే తీసుకోండి, కానీ ఇవి వేరే వాళ్ళకని వదిలేసేయండి. ఇది జెండర్ బేస్డ్ రీడింగ్ అయితే కాదు, ఏ జెండర్ వాళ్ళైనా చూడొచ్చు. ఓకే, అండ్ ఇది టైమ్లెస్ రీడింగ్. మీకు ఈ వీడియో మీ ముందుకు ఎప్పుడు వస్తే అప్పటి నుంచి ఈ వీడియో మీకు రెజనేట్ అవ్వచ్చు. ఓకే, సో వీడియోలోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా మీ పర్సనల్ సిచ్యువేషన్కి తగ్గట్టు రీడింగ్ తీసుకోవాలి అని అనుకుంటే కింద నేను what WhatsApp number and నా మెయిల్ ఐడి, నా ఇన్స్టాగ్రామ్ ఐడి మూడైతే డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మీరు నన్ను ఎక్కడైనా కాంటాక్ట్ అవ్వచ్చు. పర్సనల్ రీడింగ్ ఫ్రీ కాదండి, ఛార్జెస్ ఉంటాయి. ఛార్జెస్ కూడా నేను కింద మెన్షన్ చేస్తాను. మీకు ఛార్జెస్ ఓకే అనుకుంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి. లేదు మేము tarot కార్డ్ రీడింగే నేర్చుకోవాలని అనుకుంటున్నాము అని అనుకునే వాళ్ళైతే నాకు వాట్సాప్ మెసేజ్ చేయండి. ఎందుకనంటే అక్టోబర్ ట్వెల్త్ నుంచి అయితే న్యూ బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. ప్రజెంట్ రన్ అవుతున్న బ్యాచ్ అక్టోబర్లో క్లోజ్ అయిపోతుంది, ఎందుకంటే సెప్టెంబర్ మనం సిక్స్టీన్త్ నుంచి బ్యాచ్ స్టార్ట్ చేసాం కదా. So next batch October twelfth నుంచి జాయిన్ స్టార్ట్ అవుతుంది. సో మీరు జాయిన్ అవ్వాలి అని అనుకుంటే నాకు వాట్సాప్ మెసేజ్ అయితే చేయండి. ఎందుకు అని అంటే మీ పర్సనల్ సిచ్యువేషన్ బేస్ చేసుకొని రీడింగ్ తీసుకుంటే ఒకసారి తీసుకుంటారు. అదే మీరు tarot కార్డ్ రీడింగే నేర్చుకున్నారు అని అనుకోండి, మీ సిచ్యువేషన్కి మొత్తం మీ కంప్లీట్ లైఫ్లో ఏ సిచ్యువేషన్ జరిగినా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా సొల్యూషన్ చెప్పచ్చు. మీ ఫ్యామిలీ వాళ్ళకి, మీ పర్సన్స్, మీ ఫ్రెండ్స్కి, మీ పర్సన్కి అందరికీ యూజ్ అవుతుంది మీరు నేర్చుకోవడం. సో అందుకే చెప్తున్నాను, నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉంది అని అనుకున్న వాళ్ళు పక్కా నాకు వాట్సాప్ మెసేజ్ అయితే చేయండి. ఓకే, సో ఫస్ట్ అయితే వీడియోలో అసలు థర్డ్ పార్టీ మీకు ఏవి అవ్వడానికి ఛాన్సెస్ ఉంది అనేవైతే చూద్దాము. అండ్ థర్డ్ పార్టీ మీద మీ పర్సన్ ఫీలింగ్స్ ఏంటి అనేది అయితే ఫస్ట్ చూద్దాము. దాని తర్వాత మీ పర్సన్కి మీ మీద ఫీలింగ్స్ ఏంటో చూద్దాము. ఓకే, సో ఫస్ట్ అయితే మీ పర్సన్కి థర్డ్ పార్టీ మీద ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అనేది అయితే చూద్దాము. అండ్ దీంట్లోనే నేను మీ లైఫ్లో థర్డ్ పార్టీ ఏవి అవ్వడానికి ఛాన్సెస్ ఉన్నాయి అనేవి కూడా చెప్తాను. ఓకే, సో చూద్దాము. Okay, nine of wands, okay, king of cups, queen of pentacles, three of swords, okay, chariot, okay, ace of swords, okay, the sun, mm, nice, the moon, okay, seven of wands, okay, knight of swords. So ఇక్కడ నాకేం చూపిస్తుంది అని అంటే మీ పర్సన్ లైఫ్లో అంటే కొంతమందికి థర్డ్ పార్టీ రిలేషను ఒక పర్సన్ అయ్యి ఉండే ఛాన్సెస్ అయితే ఉన్నాయి ఇక్కడ. కాకపోతే మళ్ళీ నేను చెప్తున్నాను, ఇది చాలా చాలా రేర్ అనమాట. అంటే చాలా తక్కువ మందికి, ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో చాలా తక్కువ మందికి మీ పర్సన్కి మీకు మధ్యలో ఒక పర్సన్ అయితే ఉన్నారు అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అండ్ అంతేకాదు, ఆ పర్సన్ అంటే మీ పర్సన్కి కూడా చాలా ఇష్టం ఉందన్నమాట. ఇష్టం ఉంది ఇన్ the sense ఎలా అంటే ఇప్పుడు మీరు మీ పర్సన్కి కొంచెం రిస్ట్రిక్షన్స్ అలాంటివన్నీ పెట్టారనుకోండి, ఆటోమేటిక్గా వేరే వాళ్ళ దగ్గర ఎమోషనల్గా కొంచెం సపోర్ట్ దొరికింది అని అనుకోండి, ఆ పర్సన్ అక్కడికి అట్రాక్ట్ అవుతారనమాట. సో నాకు ఇక్కడ అదే కనిపిస్తుంది. మీ పర్సన్ ఏంటి అని అంటే మీ పర్సన్ లైఫ్లో థర్డ్ పార్టీ మీ పర్సన్ ఫీలింగ్స్ కూడా అయ్యి ఉండే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అంటే మీ పర్సను తనకున్న ఫీలింగ్స్ మీకు షేర్ చేయకపోవడము థర్డ్ పార్టీ అయి ఉండొచ్చు. ఎందుకు అని అంటే కొంతమందికి ఏంటంటే ఎక్స్ప్రెసివ్ స్కిల్స్ ఉండవండి. అంటే వాళ్ళు లవ్ చేస్తూ ఉంటారు, బట్ కాకపోతే వాళ్ళు ఆ లవ్ని ఎక్స్ప్రెస్ చేయకుండా ఉంటారు కదా. సో అవి కూడా అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి ఇక్కడ నాకు చూపిస్తున్నాయి. అండ్ అంతేకాదు ఇక్కడ మీ పర్సన్ లైఫ్లో తన థాట్స్ కూడా ఒక థర్డ్ పార్టీ అయ్యే ఛాన్స్ కూడా ఉంది. అంటే ప్రీవియస్గా ఏమన్నా లైక్ మీ మధ్యలో గొడవలు కానీ ఇలాంటివన్నీ అయ్యి ఉంటే ఈ సిచ్యువేషన్ మళ్ళీ అవుతుందో లేదో అవుతుందో లేదో అని చెప్పేసి ఇలాంటివన్నీ ఉంటాయి కదా, అలాంటి సిచ్యువేషన్ కూడా నాకు ఇక్కడ కనిపిస్తుంది. అండ్ అంతేకాదు మీ లైఫ్లో మీ థర్డ్ I mean మీకు మీ పర్సన్కి మధ్యలో థర్డ్ పార్టీ ఒక పర్సన్ కూడా అయ్యే ఛాన్సెస్ ఉంది అని చెప్పాను కదా. ఆ పర్సన్ ఏంటి అని అంటే ఫినాన్షియల్గా చాలా స్టేబుల్గా ఉండే పర్సన్ అన్నట్టు నాకు ఇక్కడ చూపిస్తుంది. అంటే ఏంటి అంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అన్న అయ్యి ఉండొచ్చు, లేదనుకుంటే వాళ్ళ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా, అంటే ఫ్రెండ్స్ ఇన్ the sense కొంచెం మంచిగా మనీ ఉంటే ఆ పర్సన్ నుండి మీ పర్సన్కి మనీ బెనిఫిట్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. అలాంటి టైంలో మీ పర్సన్ ఆ పర్సన్ని నెగ్లెక్ట్ అయితే చేయలేరు కదా. సో నాకు ఇక్కడ అది కూడా కనిపిస్తుంది. అంటే ఓవరాల్గా మీ పర్సన్కి ఏంటి అని అంటే ఆ పర్సన్ నుండి ఏవో బెనిఫిట్స్ అయితే వస్తున్నాయి మనీ రిలేటెడ్. అండ్ అంతేకాదు ఆ పర్సన్ మీద మీ పర్సన్కి చాలా పాజిటివ్ ఫీలింగ్ కూడా ఉంది అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. Positive feeling in the sense ఆ పర్సన్ మీ మీ పర్సన్ అయితే కరెక్ట్గా ట్రీట్ చెయ్యట్లేదు, మీ పర్సన్ని హర్ట్ చేస్తున్నారు, అందులో అయితే నో డౌట్. బట్ కాకపోతే మీ పర్సన్కి తన నుండి మనీ బెనిఫిట్స్ రావడం కానీ లేదు అని అని అనుకుంటే ఆ పర్సన్ నుండి ఏమన్నా వేరే బెనిఫిట్స్ ఉండడం కానీ అని చెప్పేసి ఇక్కడ నాకైతే చూపిస్తుంది. అంటే స్టార్టింగ్లో ఏంటి అని అంటే మీ పర్సను ఆ థర్డ్ పార్టీ తోటి ఎమోషనల్గా కనెక్ట్ అయ్యారు. సో ఇప్పుడు దాని నుండి బయటికి రావాలి అని చెప్పేసి వీళ్ళు ట్రై చేస్తున్నారు, కానీ వాళ్ళకి అంత ఈజీగా బయటికి రావడానికి ఏమంటారు దారి దొరకట్లేదన్నమాట. అంటే స్టార్టింగ్లో ఏదో సమ్ డిస్టర్బెన్సెస్ వల్లనో లేకపోతే మీ పర్సన్ కొంచెం వీక్గా ఉండడం వల్లనో వాళ్ళు అట్రాక్ట్ అయ్యారు ఆ పర్సన్కి, అంటే ఎమోషనల్గా కనెక్ట్ అయ్యారు. సో దానివల్ల ఆ పర్సన్ ఇప్పుడు దాంట్లో నుంచి బయటికి రావడానికి మీ థర్డ్ పార్టీ మీ పర్సన్ని రానివ్వట్లేదు అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అది ఏంటి అని అంటే ఫ్యామిలీ రిలేటెడ్ ఎమోషనల్గా ఉంటారు కదా కొంతమంది, ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తుంటారు కదా, అది కూడా నాకు ఇక్కడ చూపిస్తుంది. అండ్ అంతేకాదు ఈ పర్సన్కి ఏంటి అని అంటే ఈ పర్సన్ ఆ సిచ్యువేషన్లో నుంచి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో నుంచి బయటికి రావచ్చు, రావడానికి ఛాన్స్ లేదని కాదు, బయటికి రావచ్చు ఆ పర్సన్ యాక్షన్ తీసుకుంటే. కానీ ఆ పర్సన్కి యాక్షన్ తీసుకోవడానికి స్ట్రెంగ్త్ సరిపోవట్లేదు అనమాట. నేను ఇందాక చెప్పాను కదా ఇంట్లో వాళ్ళు అయ్యే ఛాన్సెస్ కూడా చాలా ఉన్నాయి అన్నట్టు చూపిస్తుంది. నాకు ఇక్కడ చాలా వరకు ఫ్యామిలీ ఇష్యూసే చూపిస్తున్నాయి. ఒక రొమాంటిక్ రిలేషన్ అంటే చాలా తక్కువ మందికి ఉంది, బట్ కాకపోతే చాలా మందికి అయితే నాకు ఇక్కడ ఫ్యామిలీ ఇష్యూసే అన్నట్టే చూపిస్తున్నాయి, అంటే ఫ్యామిలీ మెంబర్సే అన్నట్టు చూపిస్తున్నాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు మీ పర్సన్కి థర్డ్ పార్టీ అనుకోండి, ఆ పర్సన్కి మ్యారీడ్ అయ్యి మ్యారీడ్ అయ్యి ఉంటే ఆ పర్సను ఆ పర్సన్ స్పౌస్ ఉంటారు కదా, సో అలా కూడా చూపిస్తుంది. అంటే ఏంటంటే చాలా వరకు ఫ్యామిలీ మీ సిచ్యువేషన్లో థర్డ్ పార్టీ అన్నట్టు చూపిస్తుంది. ఇక్కడ పర్టికులర్గా ఒక పర్సన్ ఉన్నారు అన్నట్టయితే ఎక్కువ చూపించట్లేదు, అది చాలా తక్కువ రేర్ మన్ రేర్కి ఉన్నట్టుంది అన్నట్టయితే చూపిస్తుంది. ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ మనం తీసుకుంటే ఒక ట్వంటీ పర్సెంట్కి అయితే ఒక పర్సన్ ఉన్నారు అన్నట్టయితే ఇక్కడ కనిపిస్తుంది. చాలా వరకు ఏంటి అని అంటే ఫ్యామిలీనే ఎక్కువ కనిపిస్తుంది అనమాట. ఫ్యామిలీ నుండి బెనిఫిట్స్ రావడం కానీ ఫినాన్షియల్గా, అండ్ అంతేకాదు ఈ పర్సన్ ఫ్యామిలీకి అయితే ఎమోషనల్గా అటాచ్ అయ్యి ఉంటారు కదా, సో అక్కడ నుంచి బయటికి రావాలి అని అంటే ఆ పర్సన్కి స్ట్రెంగ్త్ సరిపోవట్లేదు అనమాట. అండ్ అంతేకాదు ఈ పర్సన్ ఏంటి అంటే థర్డ్ పర్సన్ తోటి ట్రాన్స్పరెంట్గా లేరు ప్రజెంట్. సో ప్రీవియస్గా ఎమోషనల్గా కొంచెం కనెక్ట్ అయ్యారే కానీ ఇప్పుడు ప్రజెంట్ అయితే ఆ పర్సన్కి ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ నుంచి బయటికి రావాలి అని చెప్పేసి కూడా ఉంది అనమాట. అంటే ఓవరాల్గా ఏంటి అంటే మీ పర్సన్కి థర్డ్ పార్టీ మీద love అయితే లేదు, ఏదో సంథింగ్ ఎప్పుడో కనెక్షన్ అయితే ఉన్నింది కాబట్టి ప్రజెంట్ ఏదో బెనిఫిట్స్ కోసము లేదు అని అనుకుంటే ఆ పర్సన్ థర్డ్ పార్టీ పర్సన్ కొంచెం బ్లాక్మెయిల్ చేయడం కానీ సో ఇలాంటివన్నీ కూడా చేస్తుంది అన్నట్టయితే నాకు ఇక్కడ అనిపిస్తుంది. అంటే మీ పర్సన్కి ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో నుంచి బయటికి రావాలని చెప్పేసి అయితే ఉంది, దానికోసం ఆ పర్సన్ స్ట్రెంగ్త్ని అయితే గెయిన్ చేసుకుంటున్నారు. అండ్ అంతేకాదు ఈ పర్సను ఈ సిచ్యువేషన్ నుంచి అంటే నెగిటివ్ సిచ్యువేషన్ అన్నిటిలో నుంచి ఈ third party related negative situation అన్నిటిలో నుంచి బయటికి రావాలి అని చెప్పేసి కూడా చాలా చాలా థింక్ చేస్తున్నారు, ఎలా రావాలి ఏంటి అని చెప్పేసి. అండ్ అంతేకాదు ఈ సిచ్యువేషన్స్ నెగిటివ్ సిచ్యువేషన్స్ అన్నీ పోతాయి అంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో నెగిటివ్ సిచ్యువేషన్స్లో నుంచి బయటికి వచ్చేస్తారు అన్నట్టు మీ పర్సన్కి అయితే ఎక్కడో పాజిటివ్ హోప్ కూడా ఉంది.
బట్ కాకపోతే ఈ పర్సన్కి స్ట్రెంగ్త్ లేదనమాట. వాళ్ళతోటి డైరెక్ట్గా ఫేస్ చేసి డైరెక్ట్గా మాట్లాడి డైరెక్ట్గా వాళ్ళ ఫీలింగ్స్ చెప్పడానికి. ఇప్పుడు ఫ్యామిలీ అని అనుకోండి, ఫ్యామిలీకి డైరెక్ట్గా మీరంటే ఇష్టము, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని చెప్పేసి చెప్పేంత ధైర్యం మీ పర్సన్కి లేదనమాట. సో అందుకే మీ పర్సన్ ఫీలింగ్స్ హైడ్ చేస్తున్నట్టు అన్నట్టు కూడా నాకు అనిపిస్తుంది. అది థర్డ్ పార్టీ నుంచి కూడా థర్డ్ పార్టీ నుంచి సపరేషన్ కావాలి అని చెప్పేసి మీ పర్సన్ అనుకుంటున్నారు. కానీ అవి థర్డ్ పార్టీ తోటి షేర్ చేసుకోవాలన్నా కూడా ఆ పర్సన్కి స్ట్రెంగ్త్ సరిపోవట్లేదనమాట. ఎందుకు అని అంటే ప్రీవియస్గా ఎమోషనల్గా కనెక్ట్ అయ్యారు నార్మల్ పర్సన్తో అయితే, లేదనుకుంటే ఆబ్వియస్లీ ఫ్యామిలీతో అయితే గొడవలు పడలేరు. సో దీనికోసమని ఆ పర్సన్ అయితే కూడా కొంచెం సఫర్ అవుతున్నారు, ఇందులో నుంచి ఎలా రావాలి బయటికి అని చెప్పేసి. ఆ పర్సన్ అయితే థర్డ్ పార్టీ తోటి హ్యాపీగా అయితే లేరు. అంటే మీ పర్సన్ థర్డ్ పార్టీ తోటి హ్యాపీగా అయితే లేరు, ఇదైతే నో డౌట్. మీ పర్సన్ థర్డ్ పార్టీ తోటి హ్యాపీగా అయితే లేరు. At the same time third పార్టీని ఇగ్నోర్ కూడా చేస్తున్నారు అన్నట్టయితే నాకు ఇక్కడ కనిపిస్తుంది. అంటే స్టార్టింగ్లో ఈ పర్సన్కి కొంచెం ఏదో మంచిగా అనిపించారు వాళ్ళు, దాని తర్వాత అయితే ఈ పర్సన్ అయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే మీ పర్సన్ థర్డ్ పార్టీని అయితే ఇగ్నోర్ చేస్తున్నారు అన్నట్టయితే నాకు ఇక్కడ కనిపిస్తుంది. అంటే ఏంటి అని అంటే ఆ పర్సన్ తోటి కనెక్షన్ మంచిగా లేదనమాట. మీ పర్సన్కి థర్డ్ పార్టీ తోటి కనెక్షన్ మంచిగా లేదు. అది ఫ్యామిలీ వాళ్ళైనా కానివ్వండి, ఒక రిలేషన్ అన్నా కానివ్వండి, సంథింగ్ ఏది అంటే ఈ పర్సన్ వాళ్ళతోటి కనెక్షన్ అయితే మంచిగా లేదు. వాళ్ళు కూడా హర్ట్ అయి ఉన్నారనమాట థర్డ్ పార్టీ వల్ల. సో ఈ సిచ్యువేషన్ నుంచి, ఈ నెగిటివ్ సిచ్యువేషన్స్ అన్నిటి నుంచి బయటికి రావాలి అని చెప్పేసి ఇక్కడ మీ పర్సన్ చూస్తున్నారు. ఇక్కడ చూసారు కదా, మొత్తం అన్ని కార్డ్స్ అయితే ఏ కార్డ్ అయితే లవ్ని ఎమోషనల్గా ఏమంటారు ఫీలింగ్ కనెక్ట్ అవ్వడం, ఫీలింగ్స్ ఇలాంటివన్నీ ఏమీ రాలేదు చూడండి. మొత్తం అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ కార్డ్సే వచ్చాయి. అంటే కప్స్ రిలేటెడ్ మనకి ఏ కార్డ్స్ రాలేదు, అంటే లవ్ రిలేటెడ్ ఏ కార్డ్స్ రాలేదు. వీళ్ళు ఎంతసేపు ఉన్నా ఆ సిచ్యువేషన్లో హర్ట్ అవ్వడం కానీ, లేదనుకుంటే వాళ్ళని ఇగ్నోర్ చేయడము, వాళ్ళ నుండి జస్ట్ ఏదో బెనిఫిట్స్ కోసం ఉండడము, వాళ్ళ నుండి ఎలా బయటికి రావాలి అని చెప్పేసి థింక్ చేయడము, ఒక బర్డెన్ లాగా ఫీల్ అవ్వడము ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ని అన్నట్టు ఇక్కడ చూపిస్తున్నాయి. అన్నీ అవే కార్డ్సే ఉన్నాయి కానీ పాజిటివ్ కార్డ్స్ అయితే ఎక్కడ లేవు చూడండి. అంటే రిలేషన్ వైజ్గా పాజిటివ్ కార్డ్స్ ఎక్కడ లేవు. అంటే మీ పర్సన్ ఏంటంటే మీ మీరు క్లియర్గా తెలుసుకోవచ్చు, మీ పర్సన్ అయితే థర్డ్ పార్టీ తోటి హ్యాపీగా లేరు. ఓకే, థర్డ్ పార్టీ తోటి హ్యాపీగా లేరు. ఆ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ నుంచి అయితే బయటికి రావాలి అని చెప్పేసి మీ పర్సన్ అనుకుంటున్నారు. ఓకే, సో ఇవి మీ పర్సన్కి థర్డ్ పార్టీ మీద ఉన్న ఫీలింగ్స్. ఇప్పుడు మీ పర్సన్కి మీ మీద ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి అనేది అయితే చూద్దాము. సో that మనకు ఒక క్లారిటీ వస్తుంది, మీ థర్డ్ మీ పర్సన్కి థర్డ్ పార్టీ ఇంపార్టెంటా మీరు ఇంపార్టెంటా అనేది. సో మీ మీద మీ పర్సన్కి ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి అనేది అయితే చూద్దాం ప్రజెంట్.
Okay, oh seven of pentacles, okay, six of swords, okay, wow, four of wands, okay. One second, నేను కొంచెం కార్డ్స్ని అరేంజ్ చేస్తాను సో that ఈ కార్డ్స్ కూడా క్లియర్గా కనిపిస్తాయి. Okay, king of swords, okay, knight of cups, okay, ten of swords, oh, and page of swords, okay, seven of cups, okay, queen of pentacles, nice, nine of cups, oh okay, four of swords, okay, three of wands, okay. So ఇప్పటికే మీకు అర్థమై ఉంటుంది అని అనుకుంటున్నాను, అంటే లైక్ చాలా వరకు అర్థమయ్యిందని చెప్పేసి అనుకుంటున్నాను. ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck ఏమొచ్చిందంటే the pool. అంటే మీ పర్సన్ మీతోటి ఒక న్యూ బిగినింగ్ అయితే చెయ్యాలి అన్నట్టయితే అనుకుంటున్నారు. సో మీ పర్సన్కి మీరే ఎక్కువ, థర్డ్ పార్టీ కాదు. And at the same time ఇక్కడ కూడా మెజిషియన్ వచ్చింది, ఏస్ ఆఫ్ కప్స్. అంటే ఏంటి అని అంటే ఇక్కడ మెజిషియన్ ఎందుకు అని అంటే నెగిటివ్ సిచ్యువేషన్లో నుంచి బయటికి రావడానికి. కానీ మీ సైడ్ నెగిటివ్ ఏంటి అని, సారీ మ్యాజిషియన్ ఏంటి అని అంటే పాజిటివ్ ఎనర్జీని మీ లైఫ్లోకి తీసుకురావడానికి, అంటే మీ కనెక్షన్లోకి తీసుకురావడానికి. ఇక్కడ ఏంటి అంటే మీ పర్సన్ ప్రజెంట్ మిమ్మల్ని రీచ్ అవ్వాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. అది కొంతమందికి ఫిజికల్ ట్రావెలింగ్ అన్నా అయి ఉండొచ్చు, కొంతమందికి మెంటల్ ట్రావెలింగ్, సోల్ జర్నీ ఇవన్నీ ఉంటాయి కదా, సో అలాంటివైనా కావచ్చు. ఈ పర్సన్ ఏంటి అంటే మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే ఖచ్చితంగా అని అనుకుంటున్నారు. అండ్ అంతేకాదు ఈ పర్సన్కి ఈ కనెక్షన్ ఎండ్ అయిపోయిందేమో అన్నట్టు అనిపిస్తూ ఉందన్నమాట. అంటే మీ బిహేవియర్ వల్ల అలా అనిపించినా కూడా ఒక న్యూ బిగినింగ్ అయితే మళ్ళీ స్టార్ట్ చెయ్యాలి అన్నట్టయితే ఈ పర్సన్కి అనిపిస్తుంది. సో ఇక్కడ చూసారు కదా, ఏ పేజ్ ఆఫ్ సోర్డ్స్ ఏంటంటే ఒక న్యూ బిగినింగ్ అనేది మీ కనెక్షన్లో స్టార్ట్ చెయ్యాలి అన్నట్టయితే ఈ పర్సన్ థింక్ చేస్తున్నారు. అండ్ అంతేకాదు ఈ పర్సన్ ఏంటి అని అంటే కింగ్ ఆఫ్ స్వార్డ్స్ ఎనర్జీ, ఇది మీ పర్సను మీ ఎనర్జీని చూస్తున్నారనమాట. అంటే ఏంటి అని అంటే మీరు ఇప్పుడు ఆ పర్సన్ని అంత ఈజీగా యాక్సెప్ట్ చెయ్యరు, అంత ఈజీగా ఆ పర్సన్కి ఛాన్స్ ఇవ్వరు అన్నట్టయితే థింక్ చేస్తున్నారు. కానీ ఓవరాల్గా ఆ పర్సన్కి ఏంటి అని అంటే మీ దగ్గరకు వచ్చి రిలేషన్లో పాజిటివ్గా ఎలా చేంజ్ చేసుకోవాలి అని చెప్పేసి ప్లాన్స్ అయితే చేస్తున్నారు. And at the same time ఈ పర్సన్ అయితే కొంచెం టైం తీసుకొని మీ దగ్గరికి రావాలి, అన్ని స్ట్రాటజీస్ ప్లాన్ చేసుకొని అన్నట్టయితే థింక్ చేస్తున్నారు. అండ్ అంతేకాదు ఈ పర్సన్ మీ గురించి అయితే డ్రీమ్స్ అయితే చూస్తూ ఉన్నారు, అందులో అయితే నో డౌట్. అండ్ ఇంకొకటి ఏంటి అని అంటే ప్రజెంట్ మీరు మీ పర్సన్ని మీ పర్సన్ ఎలా ఆలోచిస్తున్నారు అని అంటే మీకు అన్నీ ఉన్నా కూడా ఏదో సంథింగ్ మిస్ అవుతున్న ఫీలింగ్ అయితే ఉంది అని చెప్పేసి ఈ పర్సన్ అయితే ఆలోచిస్తున్నారు. అంటే ఈ ఎనర్జీ మీదైనా కావచ్చు, మీ పర్సన్ దన్నా కావచ్చు. అంటే ఇందాక చెప్పాను కదా థర్డ్ పార్టీ వల్ల ఈ పర్సన్కి మనీ బెనిఫిషియల్స్ కూడా రావచ్చు అని చెప్పేసి, అందుకే ఉన్నారు ఇట్లా అని చెప్పేసి. బట్ ఏంటి అని అంటే ఈ పర్సన్ ఎన్ని ఉన్నా కూడా హ్యాపీగా అయితే లేరు. అది ఎందుకు అని అంటే మీకోసం, మీరు తనకి ఫుల్ విష్ ఫుల్ఫిల్మెంట్ అనేది అనుకుంటున్నారనమాట మీ పర్సన్. అంటే ఏంటి అని అంటే ఒక కరెక్ట్ టైం కోసం మీ పర్సన్ వెయిట్ చేస్తున్నారనమాట. అంటే మీ దగ్గరకు వచ్చి మీకు చెప్పి మీ కనెక్షన్ని పాజిటివ్ చేసుకొని ఈ నెగిటివ్ అనే సిచ్యువేషన్స్ అన్నిటి నుంచి అయితే బయటికి రావాలి, బయటకు వచ్చి మీతోటి ఒక న్యూ బిగినింగ్ అయితే స్టార్ట్ చేయాలి, ఒక ఆఫర్ అయితే మీకు ఇవ్వాలి అన్నట్టయితే ఈ పర్సన్ థింక్ చేస్తున్నారు. ఇదేంటి అని అంటే నైట్ ఆఫ్ కప్స్తో ఒక స్టేబుల్ ఆఫర్ని ఇండికేట్ చేస్తుంది అనమాట, స్టేబుల్ ఎమోషనల్ ఆఫరు. సో ఒక స్టేబుల్ ఆఫర్ అయితే ఇవ్వాలి మీకు అన్నట్టయితే ఈ పర్సన్ థింక్ చేస్తున్నారు. మేబీ మీకు పాస్ట్లో ఏమైనా కమిట్మెంట్ ఇష్యూస్ కానీ ఇలాంటివి ఏమన్నా వచ్చి ఉంటే సో ఈ పర్సన్ అయితే ఇప్పుడు ఆ కమిట్మెంట్ అయితే ఇవ్వాలి అని చెప్పేసి కూడా అనుకుంటున్నారు. బట్ మీ పర్సన్ ఒక రైట్ టైం కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. ఈ నెగిటివ్ సిచ్యువేషన్స్ ఉన్నాయి కదా, ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కానివ్వండి, ఫ్యామిలీ ఇష్యూస్, ఇవన్నీ వాటన్నిటి నుంచి బయటికి వచ్చేసి తర్వాత మీ రిలేషన్లో గ్రోత్ అయితే చూడాలి అన్నట్టయితే అనుకుంటున్నారు. అంటే ఏంటి అని అంటే ఉన్న నెగిటివ్ సిచ్యువేషన్స్ అన్నీ క్లియర్ చేసేసుకొని మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. అది రీజన్ ఎందుకు అని అంటే ఇప్పుడు మీ పర్సన్ మీ దగ్గరకు వచ్చేసినా కూడా మళ్ళీ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అవ్వడం, మీకు గొడవలు అవ్వడం ఇలాంటివన్నీ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. కాబట్టి సో మీ పర్సన్ ఫస్ట్ ఆ నెగిటివ్ సిచ్యువేషన్స్లో నుంచి, ఆ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో నుంచి కంప్లీట్గా బయటికి వచ్చేసి తర్వాత మీ సిచ్యువేషన్లో అదే మీ కనెక్షన్లో ఎఫర్ట్స్ పెట్టాలి అన్నట్టయితే థింక్ చేస్తున్నారు. మీ పర్సన్కి అయితే మీరు ఆ పర్సన్ యొక్క విష్ ఫుల్ఫిల్మెంట్ అని చెప్పేసి అయితే క్లియర్గా చూపిస్తుంది. సో ఇక్కడ ఏంటి అని అంటే ఒక కరెక్ట్ టైం కోసం అయితే ఎదురు చూస్తున్నారనమాట. ఆ కరెక్ట్ టైం వస్తే మీకు ఒక స్టేబుల్ ఆఫర్ ఇచ్చి మీ కనెక్షన్లో ఒక న్యూ బిగినింగ్ అయితే తీసుకురావాలి అన్నట్టయితే ఈ పర్సన్ థింక్ చేస్తున్నారు. దానికోసం అయితే ప్లాన్స్ వేసుకుంటూ ఉన్నారు. సో మీ మీ దగ్గరికి ఎట్లా రావాలి, మీ దగ్గరికి వచ్చి ఏం చెప్పాలి, మిమ్మల్ని ఎలా కన్విన్స్ చేయాలి అని చెప్పేసి అయితే ఆలోచిస్తున్నారు. అంటే అది మళ్ళీ నెగిటివ్ అనుకోకండి, కన్విన్స్ ఎనర్జీ అని అంటే అంటే జరిగినవి ఏంటి, రీజన్ ఏంటి, ఇవన్నీ చెప్పొచ్చు అన్నట్టయితే థింక్ చేస్తున్నారు. మీ దగ్గరికి అయితే ట్రావెల్ చేయాలి అన్నట్టయితే ఈ పర్సన్ అనుకుంటున్నారు. లాస్ట్లో ఏంటి అంటే ఇది మీకు చాలా చాలా హ్యాపీ ఎనర్జీ అనమాట. ఇదేంటి అంటే మీ పర్సన్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అని చెప్పేసి థింక్ చేస్తున్నారు. ఎవరికైనా మ్యారేజ్ అవ్వలేదు ఇంకా అని అనుకుంటే, మ్యారేజ్ పాసిబుల్ ఉంది మీకు మీ పర్సన్కి అని అనుకుంటే మీ పర్సన్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అన్నట్టయితే థింక్ చేస్తున్నారు. ఓకే, అండ్ అంతేకాదు మీతోటి ఒక హ్యాపీ ఫ్యామిలీని, ఒక లగ్జరియస్ లైఫ్ని అయితే లీడ్ చేయాలి అన్నట్టయితే ఈ పర్సన్ థింక్ చేస్తున్నారు. సో చాలామందికి ఈ పర్సన్ ఆఫరు కమిట్మెంట్ ఇస్తారని చెప్పాను కదా నేను ఇందాక, అది ఎంగేజ్మెంట్ కమిట్మెంట్ కానీ లేదు అని అనుకుంటే మ్యారేజ్ ప్రపోజల్ కానివ్వండి, ఇలాంటివన్నీ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి అన్నట్టయితే నాకు ఇక్కడ కనిపిస్తుంది. సో మీ పర్సన్కి మళ్ళీ చెప్తున్నాను, మీరే ఎక్కువ, థర్డ్ పార్టీ కాదు. ఓకే, థర్డ్ పార్టీ ఎవరైనా కానివ్వండి, ఫ్యామిలీలో మిమ్మల్ని యాక్సెప్ట్ చేస్తే ఆ ఫ్యామిలీలో వాల్యూ లేకుండా ఉండడము, ఫ్యామిలీ రిలేటెడ్ ఏమన్నా మనీ రావాల్సి ఉంటే అవి రావడం, వారసత్వ ఆస్తులు అంటారు కదా, అవి రాకపోవడం, ఇలాంటివన్నీ మీ పర్సన్ని మీ ఫ్యామిలీ వల్ల వాళ్ళు బెదిరిస్తూ ఉంటే వీళ్ళన్నిటినీ వీటన్నిటి నుండి ఓవర్కమ్ అయ్యి మీ ఫ్యామిలీ మీ పర్సన్ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ని ఒప్పించి మీ దగ్గరికి వచ్చి మీతోటి అయితే మ్యారేజ్ చేసుకోవాలి అన్నట్టయితే మీ పర్సన్ థింక్ చేస్తున్నారు. ఇక్కడ ఏంటి అంటే ఓవరాల్గా మీ పర్సన్ మీరు తన లైఫ్లో ఉండాలి, లైఫ్ లాంగ్ ఉండాలి అన్నట్టయితే థింక్ చేస్తున్నారు. సో తొందరలోనే చాలామందికి రీయూనియన్ అయ్యే ఛాన్సెస్ అయితే నాకు ఇక్కడ కనిపిస్తున్నాయి. అది కూడా థర్డ్ పార్టీ సిచ్యువేషన్స్ అన్నీ కంప్లీట్ అయిపోయి. సో చాలా చాలా పాజిటివ్ ఎనర్జీ ఇది. ఎందుకు అనంటే మీ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ నుంచి కంప్లీట్గా బయటికి వచ్చేసి మీ రిలేషన్లో ఎఫర్ట్స్ పెట్టాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. ఇది ఎందుకు పాజిటివ్ పాజిటివ్ ఎనర్జీ అని అన్నానంటే, కొంతమంది ఏంటి అంటే థర్డ్ పార్టీని హ్యాండిల్ చేస్తూ కూడా మిమ్మల్ని కూడా హ్యాండిల్ చేయాలి అన్నట్టు అట్లా అనుకుంటారు కొంతమంది. కానీ ఇక్కడ మీ పర్సన్ ఏంటి అంటే అలా అనుకోవట్లేదు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో నుంచి కంప్లీట్గా బయటికి వచ్చేసి మీతోటి హ్యాపీగా ఉండాలి అని చెప్పేసి అనుకుంటున్నారనమాట. ఇది చాలా చాలా పాజిటివ్ ఎనర్జీ. అందరూ క్లెయిమ్ చేయండి, అంటే అందరూ లైక్ చేయండి వీడియోని, కింద కమెంట్ చేయండి I claim this positive energy అని చెప్పేసి పక్కా కమెంట్ చేయండి. ఎందుకు అని అంటే రీయూనియన్ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళు, మీ స్పౌస్ గురించి మీకు డిస్టర్బెన్సెస్ ఉన్నాయి అవన్నీ క్లియర్ అవ్వాలి అని అనుకుంటున్న వాళ్ళకైతే ఇది చాలా చాలా పాజిటివ్ కార్డు. తొందరలోనే మీ పర్సన్కి మీకు ఉన్న డిస్టర్బెన్సెస్ అన్నీ క్లియర్ అవుతాయి. థర్డ్ పార్టీ అనేది వెళ్ళిపోతుంది. థర్డ్ పార్టీ ఇక్కడ టెంపరీ మాత్రమే. సో కొన్ని రోజుల్లో వెళ్ళిపోతుంది. మీ పర్సన్కి ఆల్రెడీ రియలైజేషన్ వచ్చింది. సో మీరు పాజిటివ్గా ఉండొచ్చు. అంటే మీకు ఆ రియలైజేషన్ కనిపించకపోయినా కూడా బ్యాక్ ఎండ్లో అయితే ఆ రియలైజేషన్ అయితే మీ పర్సన్కి వస్తుందన్నమాట. సో మీరు కొంచెం పాజిటివ్గా ఉండండి. అందరూ లైక్ చేయండి వీడియోని అండ్ కింద కమెంట్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని ఫార్వర్డ్ చేయండి. వాళ్ళకి కూడా ఈ వీడియోలో గైడెన్స్ అనేది దొరుకుతుంది. ఓకే, సో ఈరోజు వీడియో ఇదే. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు, వీడియోస్ చూస్తున్న వాళ్ళు ఉంటే please subscribe to my channel. Thank you.